ఏంటి యేసు ప్రభువు ఇప్పుడు మన జీవితానికి అత్యంత ప్రమాణం అంటే మీకు తెలుసా? ఎందుకో తెలుసుకోవాలని ఉందా? చూస్తూనే ఉండండి. మరి యేసు ప్రభువు ఇప్పుడు ప్రమాణం అంటే నిజంగా ఏమిటి? యేసు ప్రభువు బోధనల్నే మన ప్రతి పనిలోనూ నిర్ణయంలోనూ ప్రామాణికంగా తీసుకోవడం. దయ, ప్రేమ, కరుణ లాంటి మంచి గుణాలతో జీవించడం లాంటిది. బాగుంది కదా? ఇది మనల్ని ప్రతిరోజు ఆయన బాటలో నడిచేలా ప్రోత్సహిస్తుంది. అందరూ యేసు ప్రభువు లాగా జీవించడానికి ప్రయత్నించే లోకాన్ని ఆహరించుకోండి. ఎంత బాగుంటుందో! ఆయన ప్రేమను, మంచితనాన్ని ప్రతిబింబించేలా నిర్ణయాలు తీసుకోవడం. ఎవరికైనా సహాయం చేయడమన్నా లేదా కేవలం దయగా ఉండడమోనా, ఇలాంటి చిన్న చిన్న పనులు చాలా మార్పు తెస్తాయి. మరి యేసు ప్రభువును మీ ప్రమాణంగా చేసుకోవడానికి మీరు సిద్ధమా? ప్రేమను, వెలుగును కలిసి వ్యాప్తి చేద్దాం.